ఓకే, సైడ్ ఉండాలబ్బా, సైడ్. నోటికి వచ్చిన వాళ్ళు ఇద్దరు పేరు చదవరాదు.
ఏ బాబు అట్లా
రమేష్.
అన్నా
ఒకటి.
మీరు లీడర్లు అందరూ వాళ్ళే మెయిన్ ఫస్ట్ పిలవాలి.
అంబాల ఆంజనేయులు.
ఇటువంటి ఇటువంటి అన్నా, మీరు బయట మీరు లీడర్లు అందరూ ఉండద్దాడ ఉండాలి మీరు. ఇట్లా వెళ్ళు అన్న, ఇట్లా వెళ్ళు. ఇక
ఓన్లీ బచ్చన్నపేట మండలంలో ఉండు. కాముని రాజు, కాముని సంపత్, కాముని నాగరాజు, చిన్నమైన ఆనంద్, పాషం రవి.
అందుకే లైవ్ పెట్టాడు, లైవ్ పెట్టి మర్చిపోయినట్టు.
తినే చూడు.
BRS పార్టీకి రాజీనామా చేసి మిత్రులు అంబాల ఆంజనేయులు పెంబర్తి సర్పంచ్ గారు, అదేవిధంగా వారి అనుచరులు దాదాపు ఒక వంద మంది తరిగొప్పుల మండలం నుండి అక్రసపల్లి గ్రామం నుండి మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ దున్నబోయిన కృష్ణయ్య గారు దాదాపు వారి అనుచరులు ఒక యాభై మందితోని పార్టీలో చేరడం జరిగింది. వీరే కాకుండా బచ్చన్నపేట మండలం నుండి కూడా బీఆర్ఎస్ గ్రామ గ్రామ అధ్యక్షులు, నాలుగు గ్రామాల అధ్యక్షులు ఈరోజు మనందరి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా కానీ మాకు అప్పుడు ఏమో అయింది, మాకేదో మాయ చేసినట్టు అయింది, మేము ఓటు మీకే వేయాలనుకుని నువ్వు లోపలికి పోయినా కానీ మారింది అని చాలామంది ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఎవరో ఎవరినో ఎన్నుకున్నామో ఆయన ఎవరో తెలియదు, ఎన్నికైనట్టుగా తప్ప మరి మాకు ఆయన ముఖం ఇంతవరకు కూడా తెలియదు. మూడు నెలలు అయింది, కనీసం వారి ముఖం కూడా చూపించలేదు. గతంలో ఎట్లాగో ముఖం తెలియదు, ఈ మూడు నెలల నుంచి ముఖం తెలియదు, చూపించలేదని చెప్పేసి అందరు కూడా ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. నేను చెప్పిన గెలుపు ఒకటే ముఖ్యం కాదు, ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం ముఖ్యము. గెలుపోవడంలో కొన్ని కుట్రల ద్వారా జరిగినప్పుడు తప్పకుండా మనం అర్థం చేసుకోవాలి. ఈ పల్లారాజేశ్వరుడి, ఈ దొంగ ఓట్ల పల్లారాజేశ్వరుడు అనే వ్యక్తి ఏ ఒక్క దొంగ మార్గం వదిలిపెట్టలే. నా ఇంటికి దగ్గరనే ఎదురుగా రోడ్లో దగ్గర ఒక వంద వంద యాభై గజాలలో లేన్లో నా ఎదురుగా ఇంటికి ఎదురుగా లేన్లో వంద గజాల దూరంలో ఇల్లు కిరాయి తీసుకొని ఉన్నాడు. నేను అనుకున్నాను సరే ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు కదా చేసుకుని అనుకున్నాను. అదేవిధంగా చేర్యాల కూడా మా ఇంటి దగ్గరనే ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు బయటపడేది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కొరకై మా ఇంటి దగ్గర ఆయన ఇల్లు తీసుకోవడం, ఇక్కడ జనగామలో కానీ చేర్యాలలో కానీ ఇల్లు కిరాయి తీసుకొని ఉండడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ పని అయిపోగానే ఇప్పుడు మళ్ళీ షిఫ్ట్ చేసిండు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో ఆరితేరిన వ్యక్తి కేసీఆర్, కేసీఆర్కు తోడుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళిద్దరూ, మూడు నాలుగో వ్యక్తి ఈ పల్లా పల్లారాజ దొంగ ఓట్ల పల్లారాజేశ్వర రెడ్డి. ఎందుకంటే దొంగ ఓట్ల పల్లారాజేశ్వరుడు అని చెప్పి నేను నిక్నేమ్ పెట్టినా. ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్న రోజులు ఆయన దొంగ ఓట్ల ఎమ్మెల్యేనే ఉంటుంది. సో ఆ రకంగా ఈ నలుగురు దేశంలో మొన్న ఎన్నిక జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు వంద నియోజకవర్గాలలో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు దొంగ ఓట్లు నమోదు చేయించారు. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి మేము ఎవరితో మాట్లాడుతున్నాము, మాకు మమ్మల్ని ఎవరు బలపడుతున్నారు, మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, మొత్తం మా ఇంటి గుట్టు రటు తీసుకున్నట్టుగా మొత్తం తీసుకొని మా కార్యకర్తలు మా నాయకులకు ఆశలు పెట్టి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకొని అనేక దొంగ మార్గాల ద్వారా ఈ ఫోన్ ట్యాపింగ్తో లబ్ధి పొందిండు. ఏ కాబట్టి మా మా కార్యకర్తలందరూ కూడా ఈరోజు జనగామ చౌరస్తలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే చేసిన ఫోన్ ట్యాపింగ్కు వెంటనే బర్తరఫ్ చేయాలి, ఆయన పదవి నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరినట్టుగా మీరందరూ తెలుసు. నేను కూడా డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ దొంగ ఓట్ల పల్లా రాజేశ్వరరెడ్డి చేసిన ఫోన్ ట్యాపింగ్ను పూర్తి ఎంక్వైరీ చేసి వారికి సరైన శిక్ష వేసి పదవి నుంచి అనర్హుడుగా, ఎమ్మెల్యేకి అనర్హుడుగా చేయాలని డిక్లేర్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు రేపు రాబోయే ఎంపీ ఎన్నికల్లో మాకు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది అధిష్టానం. సో వారి గెలుపు కొరకు మన జనగామ నియోజకవర్గం నుండి పూర్తి స్థాయిలో మొన్న నాకు ఓట్ల నాకు పడిన ఓట్లకు డబుల్ రెట్టింపు ఓట్లు వచ్చే విధంగా మేమంతా కూడా పనిచేస్తాం. భారీ ఎత్తున రేపు మన మా అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలవబోతున్నారు. దానికి ఇప్పుడు రేపు ఎల్లుండి పెద్ద సభ జరుగుతుంది. ఆ సభలో తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ జనజాతర పేరు మీద సభ జరుగుతుంది. దానికి చాలామంది వస్తున్నారు. మన నియోజకవర్గం నుంచి కూడా జనగామ నియోజకవర్గం నుండి దాదాపు ఐదు వందల వెహికల్స్ పెట్టి ఒక ఐదు వేల మందిని మేము తరలిస్తున్నాం. జనగామ నియోజకవర్గం నుంచి ఒక కేవలం ఒక జనగామ నియోజకవర్గం నుండే, మిగతా నియో ఆరు నియోజకవర్గాలు కూడా పెద్ద ఎత్తున వస్తారు. భారీ ఎత్తున సభ విజయవంతం అవుతుంది. ఈ రకంగా ఎన్నికలకు ముందు జరుగుతున్న సభను విజయవంతం చేయడం చేస్తున్నాం. నేను కూడా అప్పీల్ చేస్తున్నా మీ ద్వారా ఓటర్లందరినీ, ప్రజలందరినీ, నాయకులను తప్పకుండా మీరు అందరూ వచ్చి పాల్గొని ఈ సభను భారీ ఎత్తున అనుకున్న ఐదు వేలు కాదు పదివేల వరకు కూడా పోయి మనం విజయవంతం చేయాలని చెప్పి కూడా నేను కోరుతూ అందరినీ కూడా మన జనగామ నియోజకవర్గంలో కార్యకర్తలను, ప్రజలను కోరుతున్నాను. మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల ప్రచారం కొరకు సన్నాహాలు చేసుకొని ముందు పోతున్నాం. తప్పకుండా భారీ మెజార్టీతోని మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపిస్తాం. అదే చెప్పిన ఈరోజు జైనింగ్ అయిన వాళ్ళు ప్రముఖులు మన జనగామ పట్టణం నుండి ముప్పై వార్డు కౌన్సిలర్ బొట్ల శ్రీనివాస్ గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి
బీజేపీ.
బీజే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మన కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరే కాదు, రేపు జనగామ టౌన్లో ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఒక్కరు కూడా మిగిలరు. ఎందుకంటే ఈ మూడు నెలల నుంచి వెళ్ళి గత తొమ్మిది సంవత్సరాలు ప్రజలకు చేసిన మోసాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, ఆ కుటుంబం మొత్తం కూడా తెలంగాణను దోచుకున్నారు. అవినీతిగా అవినీతి, అక్రమాలు, అన్యాయాలు మొత్తం చేసి దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. ఒక్కొక్కరు లక్షల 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 కోట్లు సంపాదించుకున్నారు. సంపాదన ధ్యేయంగా పనిచేసిన తొమ్మిదిన్నర సంవత్సరాలు. ఈరోజు మొన్న కేసీఆర్ ఇక్కడికి వచ్చిండు, రైతుల మీద.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.